హాయ్ అండి, నమస్తే. ఈరోజు మా ఊర్లో బోనాల పండుగ జరుగుతుంది. అయితే దానికి ముందుగా మేము మామిడాకు తీసి ఇంటి గుమ్మాలకి తోరణాలు కడతాము. మా వదిన ఇక్కడ అన్ని గుమ్మాలకి తోరణాలు కడుతుంది. మా అత్తమ్మ కొత్త బోనం పటువ తీసుకొస్తుంది. ఈ బోనం పటువలోనే మనం బోనం అమ్మవారికి తయారు చేయాలి. వేపాకులు ఇవన్నీ తీసుకొచ్చి కడిగి వాటిని శుభ్రం చేసి పెడుతుంది. మా పాపనేమో బయట కోళ్ళను చూస్తుంది. మా మామయ్య కోడిని తీసుకొచ్చిండు అమ్మవారికి మొక్కు కోసము. అయితే ఆ కోడితో ఆడుకుంటూ మంచిగా ఉంది. ఓకే, ఇక్కడంతా అయిపోయింది. ఇప్పుడు తర్వాత మా అత్తమ్మ స్నానం చేసి అన్నీ రెడీ చేస్తుంది బోనం పటవ కోసం. ఫస్ట్ బెల్లాన్ని మొత్తం చిన్న చిన్నగా దంచి పక్కన పెడుతుంది. ఈ బోనం పటవని ఒకటికి 2 సార్లు బాగా కొబ్బరి పీసుతో కడుగుతుంది. దాంట్లో మట్టి వాసన అవన్నీ పోయేంత వరకు ఇలా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ప్రతిసారి మా అత్తమ్మ చేస్తుందని నేను ఎప్పుడూ చేయలేదు, ఒకసారి నాకు చూపిద్దామని చెప్పి నన్ను చేయమంటే నేను చేస్తున్నాను. ఫస్ట్ పొయ్యిని మనం మొత్తం నీట్గా సాఫ్ చేసుకొని పసుపు కుంకుమలతో పొయ్యిని అలంకరించుకోవాలి. అమ్మవారికి మనం నైవేద్యం చేసుకోవాలి. నైవేద్యానికి కావాల్సింది బియ్యం, పెసరపప్పు, బెల్లం. మన ఈ కొత్త బోనం పటవలోనే చేయాలి, వేరే గిన్నెలో చేయకుండా డైరెక్ట్ ఈ బోనం పటవలోనే చేయాలి. అయితే ముందుగా రైస్ వేసుకోవాలి. తర్వాత పెసరపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ వేసాక నీళ్లు పోసి కడుక్కోవాలి. మనం బియ్యం కడిగినట్లుగానే ఒకటికి 2 సార్లు కడిగి ఆ నీళ్ళను పడేయకుండా ఒక వేరే గిన్నెలో తీసి పెట్టుకోవాలి. అలా తీసి పెట్టుకోవడం వల్ల తర్వాత మనకు ఈ వాటర్ అనేది అవసరం వస్తుంది. ఇలా కడిగేసాక మనం ఫస్ట్ గ్యాస్ను వెలిగించడానికంటే ముందు ఒకసారి అమ్మవారికి దండం పెట్టుకుంటూ స్టార్ట్ చేయాలంట. గ్యాస్ అయితే వెలిగించాను. తర్వాత ఈ బోనం పటువని మంచిగా పెట్టేసి అది అటు ఇటు కదలకుండా నీట్గా సర్దుకుంటూ పెట్టుకోవాలి. బోనం పటవాకి మూత పెట్టేసి కాసేపు ఉడకనిద్దాము. ఇలా మధ్యలో పొంగు వస్తున్నప్పుడు మనం ముందుగా దంచి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకోవాలి.
నాకు రాదని చెప్పి వెనకాల నుంచి మా అత్తమ్మ, మా వదిన నాకు హెల్ప్ చేస్తున్నారు. ఇప్పుడైతే ఈ దంచి పెట్టుకున్న బెల్లాన్ని ఈ పొంగుతున్న అన్నంలోకి వేసుకోవాలి. నైవేద్యం వేసి మధ్య మధ్యలో చూసుకోవాలి. ఓకే, మనకైతే నైవేద్యం రెడీ అయిపోయింది. కొంతమంది కావాలంటే పాలు కూడా వేసుకోవచ్చు. అంటే ఎప్పుడు అత్తమ్మ ఇట్లానే చేసేదంట, అందుకే నాతో ఇలానే చేయించింది. తర్వాత ఈ నైవేద్యం అయితే రెడీ అయింది. తీసి ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఒకసారి మూత తీసి చూస్తే కొంచెం అయితే చల్లగా అయింది. ఇది మరీ చల్లగా కావడం కోసం మనమైతే ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం నీళ్ళు ఉంటాయి కదా, ఆ బియ్యం నీళ్ళతోటి ఈ బోనం పటవ చుట్టూ నీళ్ళు పోసుకుంటూ ఇలా కడుక్కోవాలి. కడుక్కోవడం వల్ల మనకి ఈ పటువ అనేది తొందరగా చల్లారుతూ ఉంటుంది. ఇలా మొత్తం చల్లారబెట్టుకోవాలి. ఇది మొత్తం చల్లగా అయితేనే తర్వాత మనం బోనం పటువకి మంచిగా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఈ పటువ అయితే చల్లారిపోయింది. ఈ పటువను డైరెక్ట్ దేవుని రూమ్లోకి తీసుకెళ్ళి ఒక పేపర్ ప్లేట్ పెట్టుకొని మనకు పటువ అటు ఇటు కదలకుండా పేపర్ ప్లేట్ మీద కొంచెం బియ్యం వేసుకొని ఆ బియ్యం పైన మన ఈ పటువని పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల మనకు ఈ పటువ అనేది అటు ఇటు కదలకుండా ఒకే కాడ ఉంటుంది. అయితే ముందుగా కొంచెం సున్నం తీసుకొని సున్నం కరెక్ట్గా రౌండ్ షేప్లో రుద్దేసి ఈ పటువకి అడుగు భాగాన కూడా మొత్తం రుద్దేసుకోవాలి. తర్వాత మనం అంచు దగ్గర కూడా రుద్దుకోవాలి. రౌండ్ షేప్లో రుద్దుకోవడం వల్ల మంచిగా ఉంటుంది. ఇలా మొత్తం ఇలా డిజైన్ లాగా తీసుకున్నాక ఇది కొంచెం మొత్తం అంటే ఆరిపోయేంత వరకు ఉంచుకోవాలి. అంటే మనం పెడుతుంటాగానే ఆరిపోతూ ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఏ కంచుడు ఉంటుంది కదా మూత, ఆ మూతకి కూడా మొత్తం సున్నంతో రుద్దేసుకోవాలి. ఇప్పుడు మనం సున్నం రుద్దని ప్లేస్లో కొంచెం ఆయిల్ తీసుకొని ఒక చిన్న కాటన్ తీసుకొని కాటన్ తోటి ఎక్కడైతే ఖాళీ ప్లేస్ ఉంటుందో అక్కడ మొత్తం ఆయిల్ మొత్తం రుద్ది పెట్టుకోవాలి. అంటే మనం బొట్లు పెడతాం కదా, బొట్లు అంటడం కోసం ఆయిల్ రుద్దుకోవాలి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా, నాకైతే చాలా మంచిగా అనిపించింది. అంటే ఇది అయితే రుద్దడం రెడీ అయిపోయింది. ఫస్ట్ నేను బొట్టు పెట్టుకొని తర్వాత మన అమ్మవారికి అంటే బోనం పటువకి బొట్లతో అలంకరించుకోవాలి.
మొత్తం పసుపు బొట్లతో అలంకరించుకున్నాక ఇప్పుడు కుంకుమ బొట్లతో పెట్టుకోవాలి. ఇలా మొత్తం పెట్టేసుకోవాలి. మన బోనం పటువ అయితే రెడీ అయిపోయింది. ఓకే, ఇది పక్కన పెట్టేసి పైన సైడు మనం ఎక్కడైతే అంచులు పట్టుకుంటామో అక్కడ కూడా మనం బొట్టు కుంకుమ పసుపులతో అలంకరించుకోవాలి. ఈ పండుగ అనేది శ్రావణ మాసంలో వస్తుంది. మా సైడ్ అయితే కృష్ణాష్టమికి ఉట్లు కొట్టాక చేసుకుంటారు శ్రావణ మాసం. అదే సిటీలలో అయితే ఆషాఢ మాసంలో చేసుకుంటారు. ఓకే, కంచుడు కూడా అయితే రెడీ అయిపోయింది. కంచుడు కూడా మంచిగా బొట్లు పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక్కసారి మూత పెట్టి చూద్దామని పెట్టాము. ఇప్పుడైతే అమ్మవారికి కంకణం కట్టాలి. బోనం పటవకి ఎక్కడైతే మనం బొట్లు పెట్టామో అక్కడ కంకణం కట్టేసి పువ్వులతో అలంకరించుకోవాలి. చామంతి పువ్వులు, మీ ఇష్టం ఏ పువ్వులతోనైనా పెట్టుకోవచ్చు. ఇలా అలంకరించుకున్నాక వేపాకులు పెట్టాలి. అంటే వేపాకులు చిన్న చిన్నగా చూసి పెట్టేసుకోవాలి రౌండ్గా వచ్చేంత వరకు. మన బోనం పటువకి ఎక్కువ వేపాకులు ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. అమ్మవారికి వేపాకులు అంటే ఇష్టం కదా. అయితే ఇది వేపాకులు పెట్టాక కంచుడు పెట్టుకొని కంచుడు పైన బియ్యం పోసుకోవాలి. బియ్యం పోసి అదే బియ్యంలో ఆయిల్ వేసుకోవాలి, పూజ నూనె, దీపం వెలిగించడం కోసం. అంటే ఎక్కువ పోసుకోకుండా, మూతకి నిండుగా పోసుకోకుండా కొంచెం వెలుతుగా పోసుకుంటే మనం తలపైన పెట్టుకున్నప్పుడు ఆయిల్ అటు ఇటు పడకుండా ఉంటుంది. తర్వాత ఒత్తులు రెడీ చేసి వేసుకోవాలి. 2 ఒత్తులు వేసాం. ఫస్ట్ ఒక చిన్న ఒత్తు ఇప్పుడు మనకి ఇంట్లో ఉన్నంతసేపు ఉండడానికి, తర్వాత అమ్మవారిని బయటికి తీసుకువెళ్ళేటప్పుడు పెద్ద మధ్యలో పువ్వు ఒత్తు వేసాం కదా, మధ్యలో పువ్వు ఒత్తు వెలిగించుకోవాలి. ఇప్పుడైతే మన అమ్మవారి బోనం పటం అయితే రెడీ అయింది. అమ్మవారికి దీపం పెట్టి చేద్దాం. పూజ చేసి దీపం అయితే వెలిగిస్తున్నాను. ఇలా పూజ చేసి పెట్టేసుకున్నాక తర్వాత కొబ్బరికాయ కొట్టేసుకొని అమ్మవారికి ఈ కళ్ళు శాఖ, బెల్లం శాఖ, నీళ్ళు, మంచినీళ్ళ శాఖ ఇవన్నీ వేసుకోవాలంట. ఫస్ట్ అయితే కొబ్బరికాయ కొడుతున్నాను. కొబ్బరికాయ అయితే మంచిగా పగిలింది. కొబ్బరికాయ కొట్టాక నీళ్ళ శాఖ వేసుకోవాలి ఫస్ట్. తర్వాత కళ్ళు, అమ్మవారికి ఎంతో ఇష్టమైన కళ్ళు, నీళ్ళు, బెల్లం పానకం ఇవన్నీ. ఇప్పుడైతే బెల్లం శాఖ వేసుకోవాలి. ఇలా కళ్ళు, బెల్లం, నీరుతో శాఖ వేసుకోవడంతో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అమ్మవారిని మొక్కుకొని నేనైతే ఇక రెడీ అవుదామని చెప్పి బయటకైతే వచ్చేస్తున్నాను. కాసేపట్లో ఊర్లో అందరు వచ్చి అమ్మవారికి డప్పుల చప్పుడుతో అమ్మవారిని బయటికి తీసుకొని వస్తారు. Next video to be continue next video.